హౌస్ నుండి బయటకు వచ్చి ఒక్కరోజు కూడా కాలేదు, అప్పుడే ఎన్ని నిందలు విమర్శలు, వాడికి ఆఫర్స్ రాకుండా చేస్తున్నారు అంటూ ఫుల్ ఫైర్లో కనిపించేసిన యావర్. అయితే అన్నపూర్ణ స్టూడియో నుండి విన్నర్ అయ్యి బయటకు వస్తున్న ప్రశాంత్ అయితే మీడియా వాళ్ళు, పోలీసులు విపరీతంగా దాడికి దిగుతూ వచ్చేశారు. అయితే వచ్చి ఒక్కరోజు కూడా కాకముందే ఇంటర్వ్యూ ఇవ్వాలంటూ పోటీ పడడంతో ఇప్పుడు నేను ఇవ్వలేను, నాకు వీలైనప్పుడు ఇస్తాను అంటూ కటాఖండిగా చెప్పుకుంటూ వచ్చేశాడు ప్రశాంత్. మరోవైపు పోలీసులు అయితే నీ ఫ్యాన్స్ విపరీతంగా దాడికి దిగారు, వాళ్ళకి నువ్వు సపోర్ట్ పలికావు, ఆఖరికి మా పైన విమర్శిస్తూ మా మీద తిరగబడ్డావు, అందుకే నీ పైన కేసుని నమోదు చేస్తున్నాము అంటూ కూడా వార్నింగ్ ఇవ్వడం జరిగింది. అలానే కస్టడీకి తీసుకుని వెళ్ళడం జరిగింది. వీటన్నిటిపైన ఎవరైతే ఫుల్గా ఫైర్ అవుతూ వచ్చేస్తాడు. అసలు వాడు బిగ్ బాస్ నుండి వచ్చి ఒక్కరోజు కూడా కాలేదు, వాడు ఏం చేయాలో ఎలా మాట్లాడాలనేది కూడా వాడు ఆలోచించుకోలేదు. అంతలోనే ఇంత విమర్శలు, ఇటువంటి నెగిటివిటీయా, ఇలా జరిగితే ఆఫర్స్ కూడా రాకుండా పోతాయి అంటూ చాలా ఎమోషనల్ అయితే అవుతూ పల్లవి ప్రశాంత్ కోసం ఒక స్టాండ్ అయితే తీసుకున్నారు యావర్.